ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మా స్వాములు 41 రోజు దీక్ష పూర్తి చేసుకొని ఇరుముళ్ళు కట్టించుకోవడానికి అయితే వెళ్తున్నారు. ముందు రోజు ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత గుమ్మానికల్లా కొబ్బరికాయ 3 సార్లు తిప్పి వెనక్కి తిరిగి చూడకుండా అయితే వెళ్ళిపోమన్నారు. స్వాములు ఇద్దరు బండి మీద వెళ్ళిపోయారు. నేను మా బొడ్డోడు ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాం. మా బుజ్జిదానికి ఎగ్జామ్ ఉంది, సో స్కూల్లో అడిగితే పర్మిషన్ ఇవ్వలేదు, అందుకని పాప తర్వాత వచ్చిందనమాట. మేము వెళ్ళేసరికి అక్కడ చాలామందికి ఇరుముళ్ళు అయితే కట్టేశారు. సో వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. మా పెద్ద మామగారు మా పిన్నిని చాలా రోజుల తర్వాత చూశారు. మా పెద్ద వదిన వీళ్ళు మంగళగిరిలో ఉంటారనమాట. సో ఆయన మా పెద్ద మామగారు, హైదరాబాద్ వదిన ఉంది కదా, వాళ్ళ నాన్నగారు అండ్ మా పెద్ద మామగారు. మా మావయ్య స్వామి మొన్నటిదాకా మాల్లో చూశారు, మల్లన్న అండ్ నా ఫ్రెండ్ రూప, లక్ష్మి, మా చిన్నమ్మమ్మ, మా వదిన, మా తోడికోడలు, ఇలా అందరూ, ఇందిరక్క, రవీష, మా చిన్నోడు, మా పెద్దత్త గారు, మరి అందరినీ పరిచయం చేయాలి కదా నా ఫ్యామిలీని. సో వీళ్ళందరూ అనమాట. మేము వెళ్ళేసరికి ఇది రెండో ట్రిప్ చెప్పాను కదా, పాప ఎగ్జామ్ ఉందని వెళ్ళింది. సో పాప వచ్చే వరకు అయితే వెయిట్ చేసాం. ఫైనల్లీ మా పాప 11కి 11, 11:30కి అయితే వచ్చింది. మా చిన్నోడు, మా స్వామి. మా పాప వచ్చిన తర్వాత ఇరుముళ్ళకైతే కూర్చోబెట్టేసాం అనమాట. అందరూ అయిపోయారు, లాస్ట్లో వీళ్ళే ఉన్నారు. సో ఇరుముడికి ఆడపడుచు శిరీష, రవీష దుప్పటి తీసుకొచ్చారు. సో అదేసి దాని మీద అక్కడ మనం 500 రూపీస్ టోకెన్ ముందు రోజు తీసుకున్నాం కదా, వాళ్ళు సామాన్ అంతా ఇచ్చారు. నేతి కొబ్బరికాయకి అలా హారతి ఇచ్చి ఇస్తున్నారు అనమాట అక్కడ స్వాములు. అండ్ తమలపాకులు ఇంకా సామాన్ అంతా ఇస్తున్నారు. ఈ వీడియో మా స్వామి చేసిన ప్రతిదీ నేను పర్టికులర్గా అయితే తీయలేకపోయాను. మా మామయ్య స్వామి కంటే మా అత్తయ్య ఉంది కాబట్టి నేను ఎదురు తీస్తున్నాను. బట్ మా స్వామికి నేను వెనకాల ఉండాలి కాబట్టి నేనే ఉన్నాను. ఎవరెవరో తీసిన వీడియోస్ అన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళన్నీ పంపించారు. సో ముందు వెనక అవ్వచ్చు, వచ్చిందే ఉండొచ్చు, కొంచెం ఓపిక చేసుకొని చూడండి. మా స్వామిని అయితే కొబ్బరికాయలో నెయ్యి అయితే నింపుతున్నారు. ఆ తర్వాత ఆ స్వామి వచ్చి ఆ నెయ్యితో నింపిన కొబ్బరికాయని ఫిల్ చేసిన దాన్ని క్లోజ్ చేసి వాళ్ళకి మిగతావన్నీ బ్యాగ్లో సర్దుతున్నారనమాట. అండ్ నన్ను ఒకళ్ళు అడిగారు, అక్క మీ బ్లడ్ రిలేషన్ వాళ్ళు ఎవరు లేరా, మీకు ఎవరు కనిపించరు వీడియోస్లో అని. బ్లడ్ బాండింగ్స్ అన్నీ కూడా మాట్లాడుకోవడం నాకైతే ఇష్టం లేదు. ఎందుకు అంటే మనీ అడగడానికో కావాలని I mean అడగడానికో అవసరమైతేనో తప్ప వాళ్ళు నాకు కాల్స్ ఉండవు. సో నేను బ్లడ్ బాండింగ్ చాలా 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 తక్కువ. బ్లడ్ బాండింగ్ అనే కాదు, మా మ్యాక్సిమం మన అనుకున్న వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా నాకు మనీ ఉన్నప్పుడే ఉన్నారు. తర్వాత ఎవరూ నా వెనకాల లేరు. ఈవెన్ ఫ్రెండ్స్ ఉన్నారు అంతవరకే. ప్రతి ఒక్కళ్ళు అనుకోవచ్చు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని తిరిగిద్ది అని, ఎందుకంటే వాళ్ళే ఉన్నారు కాబట్టి నేను వాళ్ళతోనే తిరుగుతాను. మా బ్లడ్ బాండింగ్స్ అయితే చాలా తక్కువ. ఎట్లంటే పనికిరాగానే మన మీద పెత్తనం చేయడానికి అయితే ఉంటారు. ప్రతి చిన్నదానికి అలుగుతారు. పైపెచ్చు నేనే కాల్స్ చేస్తే మళ్ళీ కట్ చేసి వాటిని స్టేటస్లో గ్రూప్స్లో పెట్టుకోవడానికి అయితే మాత్రమే ఉంటారు. వాళ్ళకి ఎట్లాగో దేనికి నేను గుర్తురాను మనకి తప్ప. బట్ నాకు గుర్తొచ్చి నేను కాల్ చేసినా వాళ్ళ రెస్పాండ్ ఉండదన్నమాట. సో వాళ్ళ గురించి చాలా తక్కువ మాట్లాడుకుందాం అని, అసలు మాట్లాడుకోవడం ఇష్టం లేక నేను మాట్లాడను. రుణానుబంధాలు అనేవైతే చాలా తక్కువే ఉన్నాయి అనుకోవచ్చు. నేను బాగా రుణపడిపోయింది అయితే మా అమ్మమ్మ, మా తాతయ్య. తాతయ్య కూడా తక్కువే. తాతయ్య 7th వరకు, నేను 7thలో ఉన్నప్పుడు చనిపోయారు. మా అమ్మమ్మ నేను పుట్టిన దగ్గర నుంచి నేను పెళ్లి చేసుకునే వరకు ఆవిడ సొమ్మే తిన్నాను నేను. సో ఆవిడకి మెయిన్ రుణపడిపోయి ఉన్నాను. తర్వాత వచ్చేసి నా ఫ్రెండ్స్ శాంతి, రత్న, మా డాన్స్ మేడం, వీళ్ళు ముగ్గురు కూడా ఓవరాల్గా చాలా అంటే చాలా అంటే చాలా కన్నిపించని సపోర్ట్ చేశారు. ఆ తర్వాత వచ్చేసి నా ఫ్రెండ్స్, నేను లాస్ట్ ఇయర్ హాస్పిటల్లో ఉన్నప్పుడు రూప అండ్ ప్రియా అండ్ మా వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పలేను. మెయిన్ మా వాడైతే నాకు బాలాజీ టైప్ అనమాట కొన్ని ఇయర్స్ నుంచి. సో వాడి పేరు నేను రివీల్ చేయలేను. అండ్ ప్రియా, రూప నా హాస్పిటల్లో మార్నింగ్ నుంచి నైట్లు కూడా ఉండి వాష్రూమ్స్ తీసుకెళ్ళి అంత సేవ చేశారు నాకు. సో వాళ్ళకు కూడా నేను రుణపడిపోయి ఉంటాను. సో బ్లడ్ బాండింగ్స్ తక్కువ, రుణానుబంధాలు కూడా వీళ్ళు నలుగురు ఐదుగురితోనే మనం ఉన్నాం అనమాట. అది ఇంకా స్వామికి అయితే అందులో అన్నీ, I mean అక్కడ మామయ్య స్వామికి చేసినట్టే కొబ్బరికాయ ఒక దాంట్లో వేసి, జాకెట్ ముక్కలు ఒక బ్యాగ్లో వేసి అవన్నీ ఫిల్ చేసి బియ్యం అయితే పోయిస్తున్నారు. ఇక్కడ తలకైతే కొత్తది చిన్నది తెల్ల టవల్ అయితే కప్పారు. ఆ తర్వాత వరుసగా బియ్యం పోస్తున్నారు. నేను బియ్యం పోసేది కూడా తీయలేకపోయాను, చెప్పాను కదండి కుదరలేదు. కానీ నేను పిలిచినందుకు చుట్టాలందరూ వచ్చారు. I'm so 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 happy అన్నమాట. ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వలేదు. కుదరక అంటే కుదరక రాని వాళ్ళు ఉన్నారు, కావాలని రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఏం చేయలేము, ఎందుకంటే స్వామి ఇరుముళ్ళు బియ్యం వేయాలంటే రాసి పెట్టి ఉండాలి. అది కూడా కన్యస్వాములకి ఒకళ్ళకి ఇద్దరు స్వాములు ఉన్నారు అక్కడ. చేసుకోవాలంటే అదృష్టం ఉండాలనుకున్నాను అంతే. సో అన్ని బియ్యం కూడా వేసిన తర్వాత ఈ పంతులు గారైనా కేరళ వాళ్ళే, వాళ్ళు కూడా మన గొల్లపూడి అయ్యప్ప స్వామి గుళ్ళో అనమాట ఇరుముళ్ళు. సో వచ్చి మళ్ళీ అక్కడ ఆ బియ్యం కడుతున్నప్పుడు చూడండి, ఆయన ఒక స్మైల్ ఇస్తారనమాట బియ్యాన్ని చూసి. అదిగో అంటే అంతమంది ఒక బేషన్ బియ్యం వరకు పడిపోయింది మా స్వామికి. ఒక దగ్గర దగ్గర 4 కేజీలు బస్తా అయి ఉంటుంది. ఆయన చూడండి నవ్వుతున్నారు దానికి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పిలిచిన వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. కానీ ఇంతమంది ప్రేమ ఉంటే బ్లడ్ బాండింగ్స్ అవసరమా చెప్పండి? అంతే అనుకోవచ్చు. కాకపోతే ఏదన్నా మన దాకా వచ్చినప్పుడు తప్పదు, ఆ కాసేపు ఉండాల్సిందే. కానీ ఉన్నామా లేమా అని తెలుసుకోవడానికి ఉండదు. కానీ మాకు అది చెప్పలేదు ఇది చెప్పలేదు అని పోట్లాడడానికి చెప్పాగా ప్రతిదీ స్టేటస్లో పెట్టుకోవడానికి మాత్రమే ఉన్నారు మాకు. అందుకని నేను అసలు మా వాడిని అయితే అసలు పట్టించుకోను. అండ్ శోభన్ స్వామి వాళ్ళ బుడ్డది అది కూడా కన్యాస్వామి అనమాట. పాపం దండలన్నీ వేసేసారు బాగా, అసలు అది ఏడ్చేసింది. అండ్ మా బావస్వామి ఫస్ట్ మనం వేసాను దండ. ఎందుకు నేనే వేశాను అంటే 41 రోజులు వాళ్ళతో పాటు పీఠం దగ్గర నేను కూడా చెప్పులు లేకుండా ఫుడ్ వాళ్ళలాగే ఒంటిపూట ఉండి పడుకొని అలా కింద పడుకొని అట్లా అన్నీ నేను చేశాను స్వాములతో పాటు. సో ఫస్ట్ నేను వాళ్ళలాగా శబరిమల నేను వెళ్ళలేను కాబట్టి ఇరుముడిలో కన్నా వాళ్ళకి ఏది చేసినా ఫస్ట్ నాకు చేయాలనిపించింది. సాయి స్వామి వాళ్ళకంటే వాళ్ళ ఫ్యామిలీ అమ్మ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి నేను అక్కడ అడగలేను. మా స్వామి దగ్గర అయితే మాత్రం డిమాండింగ్గా నేను అడగగలను కాబట్టి దండ ఫస్ట్ నేను వేసాను. అండ్ బియ్యం కూడా నేను వేసాను. మా చిన్నత్తగారు పాప అత్తయ్య వాళ్ళ చెల్లెలు అనమాట. ఆవిడ వచ్చినా సరే ఆవిడ ఆపి బియ్యం నేను వేసా. మీరు ఫీల్ అయ్యి ఉంటే మాత్రం, మీరందరిని ఎవరైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం సారీ వచ్చిన వాళ్ళని. అండ్ స్వామికి అయితే ఇరుముడు ఎత్తేసారు. చాలా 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 హ్యాపీ. 41 డేస్ ఎంత స్ట్రగుల్ అయ్యానో నాకే తెలుసు.
ఇంట్లో స్వాములకు తెలుసు, నా చుట్టూ ఉన్న కొంతమందికి తెలుసు. ఇరుముడి కట్టి వాళ్ళు ఇరుముడి ఎత్తి వరకు కూడా ఎంత టెన్షన్ పడ్డానో. కన్యస్వామికి కష్టాలు ఉంటాయని తెలుసు కానీ మరి ఇన్ని వస్తాయని తెలీదు నాకు. సో మా స్వామికి అయితే వెంకటేశ్వర స్వామికి వేసినట్టు మొత్తం అన్ని దండల్లో మునిగిపోయారు. అంత ఇదిలో కూడా వాళ్ళ అమ్మ గుర్తొచ్చి అదిగోండి చూస్తున్నాను ఏడుస్తున్నారని చెప్పారు. వాళ్ళ అమ్మ గుర్తొచ్చి ఏడ్చారు. వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, మా మామ్స్ బాయ్ అనమాట, మొక్కుచి. అందరూ అక్కడ ఏడవకూడదు స్వామి అని అంటున్నారు. అండ్ స్వామి అది ఎత్తుకున్న తర్వాత 3 ప్రదక్షిణాలు అయితే గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం అనమాట. చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు దండం పెట్టుకుంటున్నారు. అండ్ నాగేంద్ర అన్నయ్య, చిన్ని, మధురానగర్ చిన్ని, ఇందిరక్క, కృష్ణమావయ్య, మా పిన్ని, ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. ఇరుముళ్ళు అయ్యేసరికి 1:30 అయిందనమాట. మా చిన్నోడు, చిన్నది, మా తోడికోడలు, మా మరిది, వీళ్ళు కూడా చాలా తక్కువే కనిపిస్తారు వీడియోస్లో. అంటే నేను బేసిక్గా ఎక్కడికి పోను, అందుకే చాలా తక్కువ కనిపిస్తారు అనమాట. చిన్ని చిన్ని వాళ్ళ ఆవిడ మధురా నగరం మూడు భవానక్క తెలుసు. అండ్ పక్కన ఇటు పక్కన ఎవరున్నారు, ఇటు పక్కన మా స్వామి, అటు పక్కన శోభన్ స్వామి వాళ్ళకి అనుకుంటా అయితే వెళ్ళి నమస్కారం చేస్తున్నాము. మొత్తానికి ఇరుముళ్ళు అయితే చాలా చాలా బాగా జరిగింది. చూసారా, ఎన్ని రోజులు నేను హ్యాపీ ఇరుముళ్ళ రోజు అండ్ మా స్వామి తిరిగి వచ్చిన రోజు ఉంటుందన్నమాట. కళ్ళల్లో ఆనందం. చిన్న మావయ్య గారు, అమరా వాళ్ళ మామగారు అనమాట. లాస్ట్ వీడియోలో పెట్టాను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పేసి. సో కృష్ణ మావయ్య అందరూ దండాలు తెచ్చారు. అందరూ చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇలాంటి సపోర్ట్ చేసే అదృష్టం దొరకాలి. అలా దొరికిద్ది అని చెప్పి పిలిస్తే ఫోన్లు పెట్టేసే వాళ్ళకి మనం ఏం చేయలేమండి, అంతే. మనం కావాలనుకుని వచ్చిన వాళ్ళే మన వాళ్ళు అవుతారు, మనం వద్దనుకొని పోతే బ్లడ్ బాండింగ్ అయినా పరాయి వాళ్ళే అవుతారు. ఇది నా ఉద్దేశం. ఓకే, తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడిలోనే పెట్టేసుకున్నాము అందరం స్వాములు కలిసి. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. సాయి స్వామి ఎక్కడ చేయించావో తెలియదు కానీ చాలా బాగున్నాయి. అందరూ కడుపు నిండా తిన్నారు. అండ్ భోజనాల విషయాల దగ్గరికి వచ్చేసరికి చెప్పాలంటే లాస్ట్లో ఒక 3 మెంబర్స్కి అయితే భోజనాలు తగ్గాయి. అది రూప అండ్ రూప వాళ్ళ హస్బెండ్ అండ్ మా సురేష్ అన్నయ్య. ఇది నేను వీడియోలో ఖచ్చితంగా చెప్పాలనుకున్నాను. నేను అప్పటికి రైస్ తెప్పిస్తానంటే వాళ్ళే వద్దని ఆపించేశారు. ఆ తర్వాత మేము భోజనం చేయలేదు, ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి, ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి 10 మందికి చెప్పుకున్నారంట. మెయిన్ రైస్ ఆర్డర్ చెప్తే మీరే క్యాన్సిల్ చేయించేశారు ఫోన్ తీసుకొని వద్దని. అలాంటప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేయాలని 10 మందికి స్పెసిఫిక్గా చెప్పుకొని వాళ్ళు నన్ను వచ్చి భోజనం పెట్టలేదని అడిగారు. నేను చాలా చాలా హర్ట్ అయ్యాను. నా చేత్తో రోజుకొక్కరికైనా నేను భోజనం పెడతాను, అది నాకున్న అలవాటు. ఖచ్చితంగా మా అత్తగారు పెళ్ళైన కొత్తలో చెప్పారనమాట, మనం కాకుండా ఒక మనిషికి ఎక్స్ట్రా ఉండమని. స్టిల్ ఇప్పటికీ అదే కంటిన్యూ చేస్తాను. నా చేతులతో ఎంతమందికి భోజనం పెడతానో మా భవానీ అక్కని అడగండి చెప్పిద్ది. అలాంటి నేను స్వామి ఇరుముళ్ళకి వచ్చి భోజనం పెట్టలేదంటే మాత్రం చాలా బాధపడ్డాను మీ వల్ల. ఆ తర్వాత భోజనాలు అయిపోయాక మేము అందరం కలిసి పిచ్చాపట్టి మీటింగ్ వేసాం అనమాట. స్వాములు కొంచెం వెయిట్ చేస్తున్నారు వెళ్ళడానికి, ఏదో బ్యాగ్ మర్చిపోతే వెనక్కి వెళ్ళారు. సో స్వామి మళ్ళీ అందరూ స్వాములు వచ్చేసారు, బ్యాగ్ వచ్చేసింది, స్టార్ట్ అయిపోయారు, శబరిమల వెళ్ళిపోతున్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. వాళ్ళందరికీ జాగ్రత్తగా వెళ్ళి.